తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీని ఎప్పుడు తిట్టలా నేను. తెలుగుదేశం పార్టీని లోకేష్ బాబు నడిపిన తీరుని తిట్టా, అంతేగాని తెలుగుదేశం పార్టీ చెడ్డ పార్టీ అనో తెలుగుదేశం పార్టీని ఎప్పుడు తిట్టలా. మీరు రికార్డ్ చూసుకోండి ఎప్పుడు. అది గొప్ప పార్టీ, రామారావు గారు పెట్టారు. దానివల్ల సామాజిక న్యాయం కానీ, అనేక మంది బడుగు బలహీన వర్గాల వాళ్ళు కానీ, రాజకీయ చరిత్ర లేని వాళ్ళు కానీ వీళ్ళందరూ రాజకీయాల్లోకి వచ్చారు, ప్రజలకు సర్వీస్ చేసే అవకాశం వచ్చిందని చెప్పాను నేను చాలాసార్లు. కాకపోతే ఇప్పుడు అది లోకేష్ చేతుల్లోకి వెళ్ళిన తర్వాత దాని విధానం సరిగ్గా లేదనేది విమర్శించాను. మరి దాని మీద రామచంద్రరావు గారికి ఏదన్నా ఉంటే బాధ ఆయన అడగండి.
చూసారు కదా వీడి వంకర బుద్ధి, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు, అలాంటి ఎదవీడు. వీడు అన్న మాటలు మనం మర్చిపోతామా? అరే నువ్వు అన్న మాట్లాడినా మర్చిపోతాడు లుచ్చా నా కొడక. నువ్వేమేం మాట్లాడావో, భువనేశ్వర్ గారి గురించి ఏం మాట్లాడావో, చంద్రబాబు నాయుడు గారిని ఏమని తిట్టావో, లోకేష్ బాబు గారిని ఏమని తిట్టావో అవన్నీ ఎవడు మర్చిపోతాడురా. ఇవాళ ఏదో వైఎస్ఆర్సీపీ ఓడిపోబోతుందని చెప్పేసి అని గ్రహించి నువ్వేదో మీడియా ముందుకు వచ్చి ఈ సొల్లు కబుర్లన్నీ చెప్తే ఆ మన మీద ఇది ఉండదు కదా, డైవర్ట్ అవుతారు కదా అని చెప్పి అనుకోమాకరే. రేపు పొద్దున్న తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే నిన్ను రోడ్డు నుండి ఈడ్చుకుని ఈడ్చుకుని కొట్టుకుంటూ తీసుకెళ్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. దానికి నువ్వు ఫిక్స్ అయిపో. ఇవాళ నువ్వేదో అందితే జుట్టు అందకపోతే కళ్ళు, నీ వంకర బుద్ధి ఎవడో తెలియదు అని చెప్పేసి అని ఈరోజు వచ్చి నీతి కబుర్లన్నీ చెప్తున్నా ఇక్కడికి వచ్చి పనికి.